ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక చిన్న గమనిక. మీ యొక్క జన్మ తేదీ రోజున ఉన్నటువంటి జన్మ నక్షత్రాన్ని బట్టి జన్మ రాశి ఉంటుంది. ఆ రాశి చెప్పబోయేటువంటి ఫలితాలు మాత్రమే మీకు ఆపాదించబడతాయి. చాలామంది చేసేటువంటి తప్పులు ఏమిటంటే, జన్మించిన డేటు మంత్ను బట్టి ఒక జొడాయిక్ సైన్ అనేటువంటిది ఉంటుంది. అది సన్ జొడాయిక్ సైన్ కాబట్టి దాన్ని బట్టి ఈ పేపర్లలో వచ్చేటువంటి వివరణలు దాన్ని బట్టి చూసుకుంటున్నారు. కాబట్టి సన్ జొడాయిక్ సైన్ కాకుండా మీ జన్మ నక్షత్రము, జన్మ రాశిని బట్టి వచ్చే చెప్పబడేటువంటి ఫలితాలని దృష్టిలో పెట్టుకోండి. అలాగే నక్షత్రము రాశి తెలియనటువంటి వాళ్ళు మీ యొక్క నామధేయము, మీ పేరులో వచ్చేటువంటి మొదటి అక్షరాన్ని బట్టి ఏ రాశికి సంబంధించింది అవుతుందో ఆ విధమైనటువంటి రాశిని ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే మీకు చ తప్పకుండా అవన్నీ కూడా ఆపాదించబడతాయని చెప్పవచ్చు. ఈ మార్పుని గమనించగలరు. ద్వాదశ రాశిలో చివరిదైనటువంటి మీనరాశిలో జన్మించినటువంటి వారికి మూడు ఆగస్ట్ నుంచి పదిహేను ఆగస్టు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాశిలోనే శని సంచారం చేస్తూ ఉండడం, శని వక్రీకరించినటువంటి కారణం చేత జన్మశని వ్యయశని ప్రభావం ఏకస్థితిలో కలిగి ఉన్న కారణం చేత కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోక తప్పదు. అలాగే రాశ్యాధిపతి అయినటువంటి గురుడు చతుర్థ స్థాన సంచార ప్రభావం వలన అనుకున్నటువంటివి మరియు చేస్తున్నటువంటి పనులలో వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఆటంకాలు ఎదుర్కోక తప్పదు. మీ కీర్తికి, మీ పేరు ప్రతిష్టలకి భంగం కలిగే విధంగా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. కావున జాగ్రత్తలు పాటించండి. ధనపరమైన సమస్యలు పెరుగుతాయి. అలాగే శుక్రుని యొక్క సంచార ప్రభావం అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత గృహోపకరణాలు కానీ విలువైన ఆభరణాలు కానీ మీనరాశిలో జన్మించినటువంటి వారు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క బుధుని యొక్క సంచారము స్థితి చేత అనుకూలంగా లేకపోయినప్పటికీ వక్రీకరించినటువంటి కారణం చేత ప్రధానంగా చతుర్థ భావ ఫలితాలను కూడా ఇవ్వడం, గృహ మార్పు అనేటువంటిది చేస్తారు. లేదా విలువైన ఆస్తులు అనగా స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం గోచరమవుతుంది. వాహన మార్పులు కూడా జరిగే అవకాశాలు మీనరాశిలో జన్మించినటువంటి వారికి గోచరమవుతున్నాయి. అలాగే ధనపరమైనటువంటి పెట్టుబడులకు సంబంధించిన విషయాల్లో మీకు ఊహించిన దానికంటే ఎక్కువగా ధనాదాయం చేకూరే అవకాశం బుధగ్రహ సంచారము వక్రీకరించినటువంటి ఫలితము చేత కలగబోతుంది. ఇక రవి యొక్క సంచార ప్రభావం మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మీకు తెలియకుండానే తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం ద్వారా కొన్ని సమస్యలు మీకు మీరే సృష్టించుకోగలుగుతారు. కాబట్టి జాగరూకతతో ధ్యానంతో మీరు చేసేటువంటి పనులని మీరు గమనిస్తూ మీరు ముందడుగు వేయండి తప్ప దీనికి ఇంకా వేరే మార్గం లేదని చెప్పవచ్చు. ఇక షష్టమ స్థానంలోనే కేతు యొక్క సంచారం, ఇది చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి. అనూహ్యముగా మీకు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ముందుగా చెప్పి కాకుండా చెప్పకుండా అనూహ్యంగా మీకు శుభ పరిణామాలు చోటు చేసుకోవడానికి దోహదపడుతుంది. ఇక సప్తమ స్థానంలో కుజ సంచార ప్రభావం, ఇది కాస్త ఇబ్బందులకు గురి చేసేటువంటిది. ఇతరులతో అనగా ఎవరితోనైతే మీరు కలిసి పనిచేస్తుంటారో, జర్నీ చేస్తుంటారో ఎదుటి వాళ్ళ వలన మీకు సమస్యలు తప్పవు. వ్యాపార భాగస్వాములు లేదా దంపతులు ఉన్నట్లయితే తప్పకుండా మనస్పర్ధలు పొరపచ్చాలు రాకుండా జాగ్రత్తలు పాటించండి. వాగ్వివాదాలు ఎక్కువ శా ఎక్కువ లాంగిటివిటీ కాకుండా మొదటిలోనే తుంచే ప్రయత్నం చేసుకుంటే ఈ యొక్క గ్రహ సంచార ప్రభావం వలన చాలా మటుకు మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి యువతీ యువకులకి వివాహ సంబంధాల విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించాలి. మరికొంత మరి వేరే సమయం కోసం ఎదురు చూడక తప్పదు. నిరుత్సాహపడకుండా ఉండాలి. అలాగే నిరుద్యోగస్తులు ఎక్కువగా కష్టపడితే తప్ప ఫలితాన్ని పొందలేటువంటి అన్నటువంటి పరిస్థితి. అలాగే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు ఉద్యోగ మార్పుకి లేదా మరియు వ్యాపారం చేస్తున్న వాళ్ళు వ్యాపార అభివృద్ధికి ఇది సమయము కాదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు సంతానం కోసం ఎదురు చూసినట్లయితే మరొక సమయం కోసం ఎదురు చూడక తప్పదు. ఆల్రెడీ గర్భధారణ జరిగినటువంటి మహిళలు వైద్యుల యొక్క సలహాలు సూచనలు తప్పకుండా ఈ సమయంలో పాటించక తప్పదు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి గౌరవ మర్యాదలకి ఏమాత్రం లోటు ఉండదు. కానీ విలువైనటువంటి తమ యొక్క సర్వీసును కానీ లేదా ధనాన్ని కానీ కోల్పోవలసినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అటువంటి స్థితి రాకుండా మీ దగ్గర ఉన్నటువంటి డబ్బుని స్థిర రూపంలో అనగా ఏదైనా ఆభరణాలు కొనుగోలు చేయడం కానీ లాంటివి చేసుకున్నట్లయితే, లేదా సంబంధించినటువంటి ఆస్తులు కొనుగోలు చేసుకున్నట్లయితే కొంతవరకు మీరు సేఫ్ సైడ్లో ఉంటారని చెప్పవచ్చు. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. పెట్టుబడులకి మంచి అనుకూలమైన సమయం. కాకపోతే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. నిద్రలేమి, ఎక్కువగా పనులు చేయడం వల్ల శరీరము అలసిపోవడం, మానసిక ఒత్తిడి, శారీరక శ్రమ అధికంగా ఉండడం వల్ల అనారోగ్య సూచనలు, రక్తహీనతకి గురయ్యే అవకాశాలు ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి గోచరమవుతున్నాయి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనగా విదేశీయానము, విదేశీ విద్యకు సంబంధించి ప్రయత్నాలు గట్టి ప్రయత్నం చేస్తే తప్ప అనుకున్నటువంటి విధంగా మీరు సాధించలేకపోతారు. విద్యార్థులు ఎక్కువగా కష్టపడితే తప్ప ఉత్తమ ఫలితాలు పొందలేనటువంటి పరిస్థితి పదిహేనో తారీఖు ఆగస్టు వరకు గోచరమవుతుంది. దైవానుగ్రహం ఉంటే తప్ప ఈ మీనరాశిలో జన్మించినటువంటి వాళ్ళు అనుకున్నటువంటి పనులలో సజావుగా ముందుకు సాగలేరు. కాబట్టి ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఆగస్టు ఎనిమిది వరలక్ష్మి వ్రతము మరియు శ్రావణ పౌర్ణమి కలిసినటువంటి అద్భుతమైన అలభ్య పుణ్యతిథి యోగాన్నిచ్చేటువంటి రోజు కాబట్టి అటువంటి రోజున శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి రోజు కాబట్టి ఆ రోజున నిశీ సమయంలో అనగా తొమ్మిది గంటలకి మీ జాతకరీత్యా కలుగు విద్యా సంబంధము, వివాహ సంబంధము, ఆరోగ్య సంబంధము, వ్యాపార సంబంధము, ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగడం కోసం మరియు మేష మిథున కర్కాటక సింహ కన్య వృశ్చిక ధనస్సు కుంభ మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష నివారణకై సర్వదోష నివారణ పూజలు హోమాలు అనేటువంటివి జరిపించడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా దశమహావిద్యలలో చివరిదైనటువంటి కమలాత్మికాదేవి హోమముతో పాటుగా లక్ష్మీ మూలమంత్ర సంపుటిత లక్ష్మీ సూక్త హోమము మరియు షోడశ లక్ష్మీ దేవతల యొక్క హోమాది కార్యక్రమాలు జరిపించి పూజ చేసినటువంటి తామరమాల మీకు అందివ్వడం జరుగుతుంది. ఇది కేవలం నలభై ఒక్క మందికి మాత్రమే అవకాశము. కావున ఆ ఎనిమిదో తారీఖు రోజు సాయంకాలం ఆరు గంటల లోపల ఈ కార్యక్రమంలో మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక మూడో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు రోజువారీ కార్యక్రమాల్లో ఆదాయ వ్యయాలు మంచి చెడు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మూడు నాలుగు ఐదు తేదీల్లో కనుక చూసుకున్నట్లయితే సంతానం మూలకంగా విభేదాలు, సమస్యలు పెరుగుతాయి, ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఆస్తిపాస్తులకు సంబంధించినటువంటి విషయాల్లో వివాదాలు అనేటువంటివి జరుగుతాయి, చర్చలు ముందుకు సాగుతాయని చెప్పవచ్చు. ఇక ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తేదీల్లో చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వస్తాయి. ధనపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. ఖర్చుకు మించిన ఆదాయం లభించడం ద్వారా అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. విందులు వినోదాలు కుటుంబ సభ్యులతో మీ మిత్రులతో మీరు పాల్గొంటారని చెప్పవచ్చు. ఇక పది పదకొండు పన్నెండు తేదీల్లో మానసికమైనటువంటి ఆందోళనతో కూడుకున్నటువంటి జీవితము, వృధా ఖర్చులు, వృధా ప్రయాణాలు జరుగుతాయి. ప్రతి పనులలో ఆటంకాలు అనేటువంటివి ఉంటాయి. అలాగే ఏ పని చేయాలన్న ఆసక్తిగా ఉండకపోవడము, ఒక జిగ్జాగ్ లాగా ఉండడం అనేటువంటిది గోచరమవుతుంది. ఇక పదమూడు పద్నాలుగు తేదీల్లో పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకున్నప్పటికీ ప్రశాంతత లేని జీవితాన్ని గడుపుతారు. కొంత చికాకుతో ఉన్నటువంటి జీవితం, కానీ ధనపరమైన సమస్యలు తీర్చుకోగలుగుతారు. విందులు వినోదాలు కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. పాత మిత్రులని కలుసుకుంటారని చెప్పవచ్చు. పదిహేనో తారీఖు రోజున మాత్రం వాగ్వివాదాలు జరుగుతాయి. కుటుంబ సభ్యులతో జాగ్రత్తలు పాటించాలి. అలాగే ధనపరంగా ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా గమనించుకున్నట్లయితే మూడు నాలుగు ఐదు పది పదకొండు పన్నెండు పదిహేను ఈ తేదీల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏతావాత చెప్పుకొచ్చేది ఏమిటంటే ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి వారికి గ్రహ సంచారం అనుకూలంగా లేదు, గ్రహ గతులు కూడా అనుకూలంగా లేని కారణం చేత దైవానుగ్రహం తప్పనిసరి. ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఆగస్టు ఎనిమిది శ్రావణ లక్ష్మీ పౌర్ణమి మరియు వరలక్ష్మి వ్రతం జరిగేటువంటి రోజున కార్యక్రమంలో మీరు గోతనామాలు నమోదు చేసుకోవడం ద్వారా సర్వదోషాలు తొలగిపోవడమే కాకుండా పూజ చేసినటువంటి తామరమాలను కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. వరలక్ష్మి వ్రతం చేసుకునే ప్రతి మహిళ ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, సంపూర్ణ అనుగ్రహాన్ని మీరు పొందినట్లవుతారని చెప్పవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.